నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం. అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే 16వ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి 29 వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ 15 రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ 15 రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం మకరానికి ఎప్పుడు వచ్చారు? 15వ తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ 15 రాగానే అంటే 15, 16 ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు 20 వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ 15 రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మాట్లాడే గుణం, ఎందుకంటే తృతీయంలో శుక్రుడు ఉన్నాడు, చక్కగా ఇది కమ్యూనికేషన్ ప్లేస్ కాబట్టి ఇక్కడ మాట్లాడేటప్పుడు అంతా కూడా మీ మాట విన్నట్టుగానే ఉంటారు. ఎందుకంటే పుణ్యగ్రహాలు, నైసర్గికంగా పుణ్యగ్రహాలైనటువంటి గురు శుక్రులు ఎక్కడ ఉంటే అక్కడ సర్వపాపాలు పోయేటువంటి, సర్వదోషాలు నశించేటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి మూడవ స్థానంలో ఉన్నటువంటి స్థితి మూలంగా మీ కమ్యూనికేషన్ కానీ, మీ సోదర సోదరి మీకంటే యంగర్ వన్స్ ఎవరైనా ఉంటే కానీ, స్నేహితులు కానీ, వీళ్ళతో మీరు ఏం మాట్లాడితే అదే బాగుంది అంటారు అందరూ కూడా. మీ కమ్యూనికేషన్కి అంత విలువ ఉంటుంది. అలాగే తర్వాత చతుర్థంలో గ్రహాల యొక్క కలయిక ఎక్కువ ఉంది. ఇది ఇంట్లో ఎప్పుడైనా సరే ఒకరే ఉంటే ఒకలాగా ఉంటుంది, ముగ్గురు ఉంటే ఒకలాగా ఉంటుంది. కాబట్టి ఈ ఇంటి స్థానంలో మీరు అనుకున్నంత సవ్యంగా సౌమ్యంగా ఉండకపోవచ్చు. కొద్దిగా చికాకు చింత అయితే తప్పనిసరిగా ఉంటుంది. ఆ చికాకు గొడవ గోల. అట్లాగే చతుర్థము అంటే మనకేంటంటే భూములకు సంబంధించినటువంటిది, గృహానికి సంబంధించినటువంటిది, వాహనానికి సంబంధించినటువంటి విషయాలు. మీరు ఇందులో జాగ్రత్తగా చేసుకుంటే మనం ఇల్లు కొనడం కానీ, స్థిరాస్తులను నిలుపుకోవడం కానీ, వాహనాలను కొనుక్కోవడం కానీ, ఉన్న వాహనాలని మళ్ళీ సద్వినియోగపరచుకోవడం కానీ ఇవన్నీ చేయొచ్చు. కొద్దిగా అటు ఇటుగా తొందరపడి ఏదైనా సరే ఇంకేదో చేయాలని తొందరపడితే మాత్రం ఇవన్నీ నష్టపరుచుకునేటువంటి స్థితి కనిపిస్తూ ఉంది. అలాగే పంచమంలో ఉన్నటువంటి రాహు మూలంగా మీరు ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎవరైతే గర్భిణీ స్త్రీలుగా ఉంటే కనుక తప్పకుండా మీరు కానీ, అంటే మీకు మీ సంతాన విషయంలో కొద్దిగా ఇబ్బంది ఉండేటువంటి స్థితి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి స్థితి. లేదు అంటే గర్భస్రావాలు జరిగేటువంటిది, అలాగే చిన్నపిల్లలు అయితే వాళ్ళకి అనారోగ్యం కలిగేటువంటి స్థితి, అలాగే సంతానానికి వారు అనుకున్నటువంటి సంతానం మూలంగా మనం అనుకున్నటువంటి పూర్తి వాళ్ళ నుండి వచ్చేటువంటి సంతోషం కానీ సంతృప్తి కానీ మనం పొందలేము. కారణం ఏంటంటే అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఉద్యోగ విషయం కానీ, చదువు విషయం కానీ, వారి వివాహం విషయం కానీ, సంతాన విషయం ఇది ఏదైతే ఉందో కొద్దిగా మనకి ఆనందాన్ని ఇచ్చే విధంగా ఉండకపోవచ్చు. కాబట్టి దానికి కావాల్సినటువంటి మార్గాన్ని ఎంచుకోవాలి, దానికి అనుకూలంగా మనం చేసుకోవాల్సినటువంటిది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక షష్టమంలో గురువు ఉన్నాడు కాబట్టి పెద్దగా రోగ శత్రు నివారణ అనేటువంటి వీటిలలో విషయాల్లో మాత్రం బాగానే ఉంటుంది. మనకి ఎవరు రోగులు అంటే ఆరోగ్యం బాగా ఉంటుంది. అలాగే శత్రువులు ఎవరు ఉండకపోవచ్చు, రుణాలు పెద్దగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉండకపోవచ్చు, మనకి ఇచ్చిన వాళ్ళు మనకి ఇచ్చేటువంటి స్థితి ఉంటుంది. ఇలాంటి అంటే కొద్దిగా అటు ఇటుగా మిశ్రమ ఫలితాలు ఉన్నటువంటి ఈ స్థితిలో మనం ఏం చేయొచ్చు అంటే తప్పనిసరిగా రాహుకేతువులకు దీపం పెట్టడం, రాహుకేతువులకు సంబంధించినటువంటి స్తోత్రాలను చదవడం అనేటువంటి విషయాన్ని మర్చిపోకుండా ప్రతినిత్యం కనుక చేసినట్టయితే ముఖ్యంగా సంతానం విషయంలో సంతానానికి సంబంధించి చాలా బాగుంటుంది. అందుకని రాహుకేతువులకి మనం ఆ విషయంలో దీపం పెట్టడం, ఆరాధించడం అనేటువంటిది మర్చిపోకుండా చేయవలసినటువంటి స్థితి. అట్లాగే సూర్య ఆరాధన కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే చతుర్థంలో రవి ఉన్నాడు కాబట్టి, అంటే ఆదిత్య హృదయం వినడం కానీ, సూర్య నమస్కారం చేయడం కానీ, ఏదైనా సరే మీకు సంబంధించినటువంటి, లేకపోతే సూర్యుడికి సంబంధించి ద్వాదశ నామాలు సూర్యుడు ఎదురుగుండా నిలబడి చెప్పుకుంటే చాలు, మీ ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీ ఆ చతుర్థ స్థానంలో వచ్చేటువంటి చిన్న చిన్న కష్టాలు ఏవీ లేకుండా హాయిగా ఉంటారు. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో 15వ తారీఖు నుండి 16 నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు అక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మ కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ, వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం. ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండవచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనము నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా వాళ్ళు 18 నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకున్నాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ 15 రోజులంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకు ఒక్కసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళితే నవగ్రహ మండప ఆరాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొల్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.